స్టేషన్ మాస్టర్ నోటి నుంచి వచ్చిన ఓకే అనే పదం కారణంగా రైల్వేకు సుమారు మూడు కోట్ల నష్టం వచ్చింది. విధుల్లో ఉన్న ఆయన ఫోన్లో తన భార్యతో మాట్లాడిన మాటలు అనుకోకుండా అతని సహచరుడికి చేరడమే దీనికి కారణం. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నానికి చెందిన ఓ స్టేషన్ మాస్టర్కు ఛత్తీస్గఢ్కు చెందిన ఓ మహిళతో రెండు వేల పదకొండులో వివాహమైంది. ఆ క్రమ ఈ క్రమంలో తనకు మరో వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని పెళ్ళైన కొద్ది రోజులకే అతని భార్య తెలిపింది. అద్భుతం, ఎంత మంచి ముచ్చట చెప్పింది భార్య. దాంతో వారికి తరచూ గొడవలు జరుగుతుండేవి. రెండు వేల పన్నెండు మార్చి ఇరవై రెండున రాత్రి సమయంలో స్టేషన్ మాస్టర్ విధులు నిర్వర్తిస్తున్న క్రమంలో భార్య నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతాను ఓకే అని ఫోన్ పెట్టేశాడు. ఈ మాటలు అనుకోకుండా ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లా కమలూరు పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్లో పనిచేస్తున్న సహోద్యోగికి చేరాయి. ఓకే అనే పదాన్ని గ్రీన్ సిగ్నల్గా భావించిన ఆయన రైలుకు పచ్చజెండా ఊపాడు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో నిషేధిత సమయంలో రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు మధ్య ఆ రైలు బయలుదేరింది. ఈ ఘటనతో ఎలాంటి ప్రమాదం జరగనప్పటికీ రైల్వేకు మూడు కోట్ల నష్టం వచ్చింది. దీంతో ఆయన ఉద్యోగాన్ని కోల్పోయారు. ఈ క్రమంలోనే భార్యకు విడాకులు ఇచ్చేందుకు ఛత్తీస్గఢ్లోని దుర్గు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ పిటిషన్ను న్యాయస్థానం తిరస్కరించడంతో హైకోర్టుకు వెళ్లారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం వారికి విడాకులు మంజూరు చేసింది. ఇది కథ.